అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Tollywood అగ్ర కథానాయకుడు అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది megastar chiranjeevi. ఆయనకు హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో గౌరవ సత్కారం జరగనుంది. 4.5 దశాబ్దాలుగా సినిమాల ద్వారా కళారంగానికి, సమాజానికి చేసిన సేవలకు గాను యూకేకు చెందిన అధికార Labour Party parliament member Navendu Mishra chiranjeeviని సన్మానించబోతున్నారు. ఇక మార్చి 19న జరిగే ఈ కార్యక్రమానికి సోజన్ జోసెఫ్, బాబా బ్లాక్మన్ సహా ఇతర పార్లమెంట్ సభ్యులు కూడా హాజరు కాబోతున్నారు. అయితే అదే వేదికపై బ్రిడ్జ్ ఇండియా సంస్థ సినిమా మరియు ప్రజాసేవ దాతృత్వానికి chiranjeevi చేసిన కృషిని గుర్తించి కల్చరల్ లీడర్షిప్ ద్వారా ప్రజాసేవలో ఎక్సలెన్స్ కోసం జీవిత సాఫల్య పురస్కారం ప్రదానం చేయబోతున్నారు. అండ్ బ్రిడ్జ్ ఇండియా సంస్థ అనేది యూకేలో ఓ ప్రముఖ సంస్థ. ఇది పబ్లిక్ పాలసీని రూపొందించడానికి పనిచేస్తూ ఉంటుంది. అలాగే వివిధ రంగాల్లోని వ్యక్తులు సాధించిన విజయాలు కానీ వారు తమ చుట్టూ ఉన్న సమాజంపై చూపించిన ప్రభావం అనేది మరింత విస్తృతం కావాలనే ఉద్దేశంతో వారిని సత్కరిస్తూ ఉంటారు. బ్రిడ్జ్ ఇండియా సంస్థ అనేది లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును తొలిసారిగా అందజేస్తుంది. దీన్ని chiranjeevi అందుకోబోవడం మరో విశేషం. అయితే ఇది megastar కీర్తి కిరీటంలో మరో కలికితురాయిగానే అనుకోవాలి. ఇక యూకేకు చెందిన పార్లమెంట్ సభ్యులు బ్రిడ్జ్ ఇండియా వంటి ప్రఖ్యాత సంస్థ అంతర్జాతీయ వేదికపై chiranjeeviని సన్మానించడం, ఆయనకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం అనేది ప్రత్యేకమైన సందర్భం. అలాగే 2024లో భారత ప్రభుత్వం నుంచి రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ను chiranjeevi అందుకున్నారు. అలాగే గతేడాది డాన్సర్గా గిన్నీస్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకున్నారు. ఇక ఏఎన్ఆర్ శత జయంతి సందర్భంగా అక్కినేని ఇంటర్నేషనల్ ఫౌండేషన్ 2024లో chiranjeeviకి ప్రతిష్టాత్మక ఏఎన్ఆర్ జాతీయ అవార్డును కూడా ప్రదానం చేసింది. మరి ఇన్ని అవార్డులు తీసుకున్న chiranjeevi గారు నటించిన సినిమాల్లో మీకు ఏ సినిమా ఇష్టం? కామెంట్ చేయండి.